గుంటూరు కాజా టోల్గేట్ వద్ద ఆవుల అక్రమ రవాణాన్ని మంగళగిరి రూరల్ పోలీసులు అడ్డుకున్నారు. ఆపిన కంటైనర్లో అరవైకి పైగా ఆవులు ఉన్నట్లు ప్రాథమిక సమాచారం. పట్టుకున్న లారీని మంగళగిరి రూరల్ స్టేషన్ కి కాకుండా గుంటూరుకి తరలించిన వైనం. కనీసం నిర్ధారణ లేకుండా వెహికల్ ని పంపించేసి చేతులు దులుపుకుంటున్న మంగళగిరి పోలీస్ స్టేషన్ సిబ్బంది. లారీలో బర్రెలు ఉన్నాయో ఆవులు ఉన్నాయో తెలియని అయోమయ స్థితిలో సమాధానం చెబుతున్న రూరల్ సీఐ.
లేరు దాదాపుగా అలా మీరు పక్క ఉంది.
పద్దెనిమిది అండి, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు,
పై కంటైనర్ లో పై లెవెల్లో నలభై ఐదు అండి, కింద లెవెల్లో ముప్పై ఒకటి, మొత్తం డెబ్బై ఆరు, మొత్తం డెబ్బై ఆరు అండి, మొత్తం డెబ్బై ఆరుని ఈ యానిమల్స్ ని ఈ విధంగా కంటైనర్ లో తీసుకుంటూ వెళ్ళిపోయి ఆ ఈ వాటికి తమిళనాడు వెళ్ళి వధించబడే ఇవన్నీ కూడా గోపరివార్ చేసి ఆధ్వర్యంలో వీటిని.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున మంగళగిరి రూరల్ పరిధిలో కాజ టోల్గేట్ దగ్గర ఏదైతే గోవుల లారీని పట్టుకున్నామని చెప్పేసి మంగళగిరి పోలీసులు మీడియా మాధ్యమం ద్వారా తెలియజేసి ఆ లారీని ఇక్కడికి తీసుకొచ్చారని చెప్పి మంగళగిరి రూరల్ స్టేషన్ కి తెలియజేయడం జరిగింది. ఏదైతే లారీని తీసుకొచ్చారని చెప్పి తెలుసుకున్న ఇక్కడ ఎవరైతే బీజేపీ వారు కానీ లేకపోతే స్థానిక రిపోర్టర్లు కానీ అందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ లారీ లేకపోవడంతో ఏంటి అని చెప్పి స్థానిక రూరల్ పరిధిలో ఉన్న ఎస్ఐ గారిని మేము అడగంగా వారు చెప్పిన సమాచారం ఏంటంటే, నాకైతే సంబంధం లేదండి, దానిలో ఏదో బర్రెలు ఉన్నాయి, దానిలో ఏమున్నాయో కూడా మాకైతే తెలియదు, ఆ బండిని మేము ఇక్కడి నుంచి గుంటూరు పంపించామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆవు లారీ పట్టుకున్నామని మీడియా మాధ్యమం ద్వారా తెలియజేసిన పోలీసు వారు ఇప్పుడు మాకైతే సంబంధం లేదు, ఆ లారీ ఇక్కడ లేదు, అది గుంటూరు వెళ్ళిపోయిందని చెప్పి చెప్తా ఉంటే మేము ఎవరైతే ఉన్నారో అక్కడ కన్సర్న్ పర్సన్ కూడా తీసుకుని వాళ్ళ ద్వారా ఇప్పుడు వీడియో కాల్ లో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పటిదాకా ఆ లారీని అక్కడ దించుకోకుండా ఇంకా మాకు టైం పడుతుంది, అక్కడ ఏదో చిన్న అడ్డంకులు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ జాప్యం చేయడం గల కారణం ఏంటంటే తెలియట్లేదు. ఎందుకంటే మంగళగిరిలోనే రెండు గోశాలలు ఉన్నాయి. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి సంబంధించి ఐదు ఎకరాల స్థలంలో కూడా గోశాలను ఏర్పాటు చేయడం జరిగింది దేవస్థానం వారు. కానీ దాన్ని కూడా యూటిలైజ్ చేయకోకుండా మరి వీళ్ళు ఏదైతే డిపార్ట్మెంట్ వారు కావచ్చు లేకపోతే వేరే ఎవరైనా కావచ్చు ఏమి ఆశించి ఆ లారీని ఇక్కడి నుంచి తీసుకెళ్లారని చెప్పి కూడా మేము మీడియా ముఖంగా మరి పోలీసు వారిని అడుగుతా ఉన్నాం. ఈ విషయంలో కానీ ఏదైనా పరిధిలోనే మనకు రెండు గోశాలలు ఉన్నాయండి. మంగళగిరి టౌన్ లో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వారు ఐదు ఎకరాల గోశాల ఉంది. ఇక్కడ ఎక్కడైనా మనం అధికారులతో మాట్లాడి పంపించుకుంటే సమన్వయంతో బాగానే జరుగుతుంది. కానీ దానిని మంగళగిరి రూరల్ నుంచి వదిలేసేసి గుంటూరు సిటీలో ఉన్న ఏదో గోశాలకు పంపించాం, వెంగళరావు నగర్ లో గోశాల అని చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు సమంజసం అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే పక్కన కోతగూడు దూరంలో ఎర్రబాలెం గోశాల ఉంది, వచ్చే దారిలోనే ఐదు ఎకరాల కొత్తగా ఏర్పాటు చేసిన గోశాల అక్కడే ఉంది. స్థానిక దేవాలయ అధికారులు అడిగినా కానీ వాళ్ళు దించుకోమని చెప్తున్నారు. కాకపోతే దానికి సమన్వయ లోపంతో పోలీసు వారు మరి సమన్వయ లోపమా, అత్యుత్సాహమా, లేకపోతే ఏం వాళ్ళు ఆలోచించారు అనేది అయితే పోలీసు వారికి విజ్ఞతకు వదిలేస్తాము.